ఏమండే పెద్ద మనిషి, మీరు చేసేది ఏం బాగాలేదండి.
ఏమయ్యా గుట్కానాని, ఏం బాలేదు? మీ అవినీతి నాయకుల్ని అడ్డుకోవడమా అని అడుగుతున్నా.
అది మామూలేలండి, మా వాళ్ళు కూడా అలవాటు పడ్డారు. నేను మాట్లాడేది రోడ్ల గురించి, రోడ్ల పైన లైట్ల గురించి.
నీ కళ్ళు కాకులెత్తుకెళ్ళాయా? అన్ని రోడ్లు రిపేర్ చేస్తున్నాం,
ఆ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర రోడ్లు లైట్లు అస్సలు బాగాలేవు కదండి.
అన్ని రోడ్డు పనులు వరుసగా చేస్తూ వస్తున్నాం.
ఆ మోరంపూడి ఫ్లైఓవర్ మా హయాంలో ఓపెన్ చేసామని మీరు కక్ష సాధింపు చర్యలకే పాల్పడుతున్నారు.
కక్ష సాధింపు చర్యలకు పూనుకుంది మీ జగ్లక్. ప్రజావేదికను కూల్చేసి రికార్డులకు ఎక్కాడు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
అయిపోయింది ఏదో అయిపోయిందిలేండి, ముందు ఆ మోరంపూడి ఫ్లైఓవర్ సంగతి చూడండి.
మీ ఓవర్ యాక్టింగ్ అంతా చూస్తున్నా. ఏ వంక దొరక్క కావాలని ఇలాంటివి వెతికి మీ జగ్లక్ పక్షి ఛానల్లో గబ్బు లేపుతున్నారు. జనాలు మీ వేషాలన్నీ చూస్తున్నారు.
అబ్బా అలా కాదండి, ఇప్పుడు నాకు ఈ రాజకీయాల కన్నా ప్రాణం ముఖ్యం. రోడ్లు బాగోపోతే ఈ వీక్ గుండె ఆగిపోగలదు.
నేను వచ్చాక మ్యాక్సిమం పనులు జరిగాయి కాబట్టి నీ గుండె నార్మల్గా కొట్టుకుంటుంది, నీ కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి. అదే ఒకప్పటి మీ హయాంలో రోడ్లు ఇప్పుడు ఉన్నట్లయితే ఇక మీ పేషెంట్ల పరిస్థితి ఎలా ఉంటుందో నీకే వదిలేస్తున్నా.
మీరు అన్నది నిజమే అనుకోండి.
అనుకోవడం కాదు, అక్షర సత్యం. కేవలం ఒకటో అరో పెండింగ్లో ఉన్న ప్రాంతాల్లోకి మీ వాళ్ళు చేరి కావాలని హడావిడి చేయడం తప్ప ఇంతకు మించేమి లేదు. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉందని అడుగుతున్నా.
చావు తప్పి కన్ను లొట్టపోయినట్లుందండి, ఏదో ఒక మాదిరిగా ఉన్నాను.
ఆ గుట్కాలు పాన్లు తగ్గిస్తే ఆరోగ్యానికి మంచిది.
అలవాటైన ప్రాణం కదండి.
ఆ ప్రాణాలు కాపాడుకోవడానికి తప్పదు, అలవాట్లు మానుకోవాలి. నువ్వు నీ బూతు నోరు తెరిచి ఎంతో మంది ఉసురు పోసుకున్నావు.
ఏం చేస్తా అండి, చిన్నప్పటి నుండి గాలత్వంగా తిరిగినోండి, నోట్లో నుండి బూతులు రాక నీతి సూత్రాలు వస్తాయా?
తప్పు చేస్తే శిక్ష తప్పదు గుట్కా. ఒకప్పటిలా లేదు ఇప్పుడు లెక్క. ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో అనుభవించాలి.
అనుభవిస్తున్నాంలేండి. ఇంతకీ మీ redbook బాబు ఎలా ఉన్నాడు?
నీలాంటి బూతుగాళ్లకు, అవినీతి నాయకులకు చెక్కు పెట్టే పనిలో ఉన్నాడు.
మీ వాడు రెడ్ బుక్లో నా పేరు ఉందేమో కాస్త కనుక్కోండి. ఉంటే మీరే దాన్ని తీసేయమని చెప్పండి.
అప్పటి వరకు నీ గుండెపోటు తగ్గదంటావా గుట్కా?
అంతేగా మరి, అంతేగా. తూచ్ తూచ్, నేనేదో ఫ్లోలో చెప్పేశాను. అది కాదండి.
నువ్వు అన్నా అనకపోయినా నీ విషయం అందరికీ తెలుసులే గాని మావాడు పోకిరిలో మహేష్ బాబు టైపు. ఒక్కసారి కమిట్ అయితే వాడి మాట వాడే వినడు. redbook సర్వ హక్కులు వాడివే.
అమ్మో, ఇంతకీ నా పేరు ఉందంటారా? అది చెప్పండి.
కోడి పందాలు, క్యాసినోలలో నువ్వు అక్రమంగా సంపాదించకపోతే ఉండదు. అవినీతి దోపిడీ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
అమ్మ జగలకు శవాల్ రెడ్డి, సైకో రెడ్డి, లెవెన్ మోహన్ రెడ్డి, ఎంత పని చేసావు? నిన్ను నమ్ముకున్నందుకు నా బతుకు బుగ్గిపాలైపోయింది. అయ్యో అయ్యో అయ్యో.